అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి మేము బయటకు వచ్చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. బయటకు రావడానికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. ఆ పార్టీ జెండా, పార్టీ పుట్టిన కాడ నుంచి మేము ఆ పార్టీతోనే ఉన్నాం. ఆ పార్టీ కోసం రాత్రి పగళ్ళు కష్టపడ్డాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి నుంచో పెడితే వాళ్ళకి సపోర్ట్ చేశాం. ఒకసారి ఓడిపోవడం జరిగింది, ఒకసారి గెలిపించుకోవడం జరిగింది, చాలా జరిగినాయి. అయినా సరే గెలిచిన తర్వాత కూడా, అధికారంలో ఉన్నప్పుడు కూడా మా మీద కేసులు జరిగినాయి. అధికారం లేనప్పుడు జరిగినాయి అంటే అది ఒక లెక్క. అధికారం వచ్చాక కూడా మా మీద కేసులు పెట్టడం, రౌడీ షీట్లు పెట్టడం, ఊళ్ళో నుంచి పంపించేయడం, తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం. మానసికంగా, ఆర్థికంగా అనేక విధాలుగా పడ్డాం. చాలా ఇబ్బందులు జరిగినాయి. ఆ ఇబ్బందుల గురించి ఇప్పుడు చెప్పుకున్నా సరే ఉపయోగం లేదు, ఈ టైం కూడా కాదు. అందువలన ఏంటంటే ఇన్ని రోజుల నుంచి పార్టీతో పాటు కార్యకర్తలు చాలామంది ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళతో పాటు మేము ప్రయాణం చేశాం. ఇన్ని రోజులు జరిగిన ఆ స్నేహానికి కృతజ్ఞతలుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
వైఎస్ఆర్సీపీ పార్టీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ రోజు నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి బయటకు వచ్చేస్తున్నాను.